లేక లేక జిమ్కి వచ్చి ఇగో షర్ట్ ఇప్పి.
మన కండలు చూసి బయట జిమ్ మొత్తం మా జిమ్ముకు రా, మా జిమ్ముకు రా, మా జిమ్ముకు రా అని బయట అనిపించిన అనుకో, బాబు మా జిమ్ ఉంది కొంచెం మా జిమ్కి వస్తావా అని చెప్పేసి అంటారు
ఏం చేద్దామంటావు మరి?
ఇగో ఇట్లా చెప్తుంటాడు.
తెలుసా.
డబ్బులు అయితే తీసుకో ఫస్ట్, వర్కౌట్ చేయి.
నిన్న 50 కేజీల డబ్బులు లేదా?
50 కిలోల డబ్బులా?
లేదా ఈ జిమ్లో ఉండదా?
లేదు, 50 కిలోలు ఉండదు, ఉండదు. చెయ్యి.
వేరే జిమ్కి వెళ్ళాలి అయితే మనం మినిమం 50 ఎత్తితే 50, లేకపోతే ఎత్తాం అసలు.
50 ఏడ ఉండదు. ఈయననే 50 కిలోలు ఉన్నాడు. మొత్తం తిప్పి కొడితే ఈయనకు ఏదో 50 కిలోల డబ్బులు కావాలట.
అదే ఉల్టా వేసుకున్నాను నేను.
అగో లేక లేక జిమ్కి వచ్చి, అగో లేక లేక జిమ్కి వచ్చి టీ షర్ట్లు ఉల్టా వేసుకుంటాడు.
నేను 60, 60, 65, నేను 65 అన్నా. లెక్క లెక్క ఎవరు వస్తున్నానా? ఇగో లెక్క లెక్క ఎవరు వస్తున్నారు? నేను ఈడ
అక్కడెక్కడ అప్పుడెప్పుడో సంవత్సరం కింద కనిపించిండు, మళ్ళీ ఇన్ని రోజులకు వచ్చాడు. 6 ప్యాక్ కావాలి మళ్ళా.
అన్నా, నేను ఆడికి పోయినా జిమ్కి పోయినా తెలుసా, గోవా నా డెడికేషన్ ఎన్ని పనులు ఉన్నా ఏం చేసినా అన్నా?
గోవాలో డెడికేషన్ కూడా వేరే చేసేసాడు మరి.
ఏముంటుంది, తాగుడు ఉంటాయి, ఇంకేముంటుంది.
నువ్వు చాలా కంత్రిలా ఉన్నావు బేటా.
చెయ్యి కింది పెట్టు జరా.
ఈ చేయా, ఈ చేయా, ఓకే
ఈ చెయ్యి మోకాలు కానీ, కిందికి పెట్టు, మోకాలు కానిచ్చు.
ఓకే బాస్. మీకు ముందే చెప్పిన కళ్యాణ్ అన్న భయపడాను, భయం అవుతుందా?
వచ్చేసినాయి కండలు ఆల్రెడీ.
ఈ చేయి ఓకే, ఇప్పుడు ఈ చేయితో చేద్దాం.
వచ్చేసినాయి కండలు.
అందుకే రెగ్యులర్ ఉంటే కండలు వస్తాయి, అన్నీ వస్తాయి. రెగ్యులర్ పొమ్మంటే ఎవరు ఊరు. నా దోస్తులు ఉన్నారు, అలా డెడికేషన్ లేదు, పొద్దున్న లేవాలని ఉండదు, జిమ్కి వెళ్ళాలని ఉండదు.
ఎవరెవరు
చాలామంది ఉన్నారు
అందులో నువ్వు కూడా ఉన్నావు.
అన్నా. నువ్వు నా డెడికేషన్ గురించి అసలు మాట్లాడొద్దు అన్నా. ఎంత రెగ్యులర్గా వస్తున్నా అయినా నాకు ఎట్లా అన్నా అనిపిస్తుంది అన్న నీకు.
రెగ్యులర్ లేవు, వచ్చినప్పుడు కాదు రెగ్యులర్ అడరు, డైలీ వస్తే అంటారు.
నేను రెగ్యులర్ వస్తలేనా?
సార్ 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 ఏంటి సార్ అది?
వస్తలేవు, వస్తలేవు.
నేను వచ్చినప్పుడు పోరలు వస్తారు, ఏం చేస్తాం?
చెయ్యి చెయ్యి, ముచ్చటనే అవుతుంది, వర్కౌట్ చెయ్యి. అగో
ఏమైంది
చెయ్యి.
నాకు పుట్ట పోయిందనుకో, కాంపిటీషన్కి వెళ్తా ఇట్లా అంటుంది
కాంపిటీషన్ కా ఎట్లా
కాంపిటీషన్.
వ్యూయర్స్ నవ్వుతారు ఇక నువ్వు కాంపిటీషన్కి వెళ్తా అంటే ఇక.
అన్నా ఇగో ఇట్లా నవ్వినూరు నవ్వుతేనే అది తీసేసుకొని అది చెప్తారు కదా, ఆ పాటలో ఉంటాయి చూడు,
ఏం చెప్తారు? ఏముంది?
ఇసిరే ఇసిరే రాళ్ళని పునాది చేసి
ఇగో సామెతలు వస్తాయి ఇక, ఏమి చేత కానప్పుడు సామెతలు ఒకటే వస్తాయి అట్లా.
అంటే యుద్ధం చేత కానోడే అంటే అన్న ఇంత డెడికేటెడ్గా వస్తున్నా, నేను కాంపిటీషన్ కొట్టలేను అనుకుంటున్నావా?
డెడికేషన్, డెడికేషన్. చెయ్యి, డంబులు తీసుకో ఫస్ట్ అయితే
ఇప్పుడు 7.5 తీసుకుంటాను, ఇంతకుముందు తక్కువ తీసుకుంటా.
తీసుకో.
ఇప్పుడు చూడు, ఇప్పుడు చూడు అన్న ఇట్లా కొడతా కలిగి చూడు, రైటా?
చెయ్యి.
ఎట్లా కొడుతున్నా?
మంచిగా కొడుతుంది.
ఎట్లుంటే మంచిది. నేను చెప్పినా నా ముందే, నేను మామూలు కొట్ట విన్నావా? అనవసరంగా వీడియో పెడితే చూసేటోళ్ళు ఏమనుకుంటారు?
ఏమనుకోరు, ఇట్లనే అనుకుంటారు.
వీడు కామెడీ కామెడీగా మస్తు కండలు తెచ్చుకుంటున్నారు అనుకుంటారు.
కావాలని
అవునా కదా? అనుకుంటారా లేదా?
అనుకుంటారు.
పోయి తింటా, ఇంకా 4 గుడ్లు తింటా, ఎల్లో పడేస్తా, ఓన్లీ వైటే తింటా.
ఎందుకు ఎల్లోలో ప్రోటీన్ ఉండదా?
ప్రోటీన్ కాదన్న పైల్స్ అయితే.
ఇవే తగ్గించుకుంటే మంచిది.
అయిపోయిందా వర్కౌట్? అయిపోయిందా?
ఇంకా ఏమైనా చేయాలా?
పుషప్స్ చేయాలి, చెయ్యి.
ఏ పుషప్ చేయాలి? ఫ్లయింగ్ పుషప్ చేయాలా, లేకపోతే నార్మల్ పుషప్ చేయాలా? లేకపోతే చెప్పు, రకాలు చాలా ఉంటాయి దాంట్లో.
ఇగో నువ్వు జోకులు వేస్తున్నావు.
జోకులుగా నా పుషప్లో రకాలు ఏ పుషప్
మహాలక్ష్మి ఉండని, లైట్స్ ఉండని ఉండని ఉండని.
అమ్మ వచ్చింది, రైట్ ఉన్నది. చెప్పు
సరే చెయ్యి. పుషప్స్ కొట్టు, ఫ్లాట్ పుషప్స్ కొట్టు, ఫ్లోర్ మీద హ్యాండ్స్ పెట్టి కొట్టు, చెయ్యి.
ఏ పుషప్? ఫ్లోర్ మీద హ్యాండ్స్ పెట్టా, పైన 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 కొట్టమన్నా కొడతాం.
చెయ్యి. ఆ గాల్లో ఎగిరి కూడా కొట్టు, చెయ్యి.
ఒక 50 కేజీలు వేయి. నా బాడీ, నా చేతులు, నా ఎనర్జీకి
అన్ని కాని పని.
భజన ప్రతిదానికి భజన. మీరు గొప్పోళ్ళు గొప్పోళ్ళు గొప్పోళ్ళు. ఏం గొప్ప, దేనికి గొప్ప?
నా బాడీ ఇంకా కోరుకుంటుంది బరువు. నీకు కావాలంటే నువ్వు ఎక్కువ నా మీదికి, నా మీది నువ్వు మీదికి ఎక్కువ కావాలంటే నువ్వు.
సరే, అన్ని కాని పనులే చేస్తాడు గాయస్. డైలాగులు అన్ని కాని పనులే. మీరు కూడా ఎక్కుతారు. సరే చెయ్యి.
ఇంకో నువ్వు ఫోన్ ఇలా పెట్టేస్తున్నా. 30 kgs dumbbell. Okay, ఎన్ని కొట్టాలి చెప్పు?
చెయ్యి.
150 కొట్టాలా 200?
200 కొట్టరా.
కళ్ళు మూసి తెరిచేలోపు అయిపోతావు.
20 ఏషంలో కింద పడతావు. చెయ్యి.
20 చూడు,
బలవంతంగా చేస్తుండు. అదో క్లాప్స్ కొడుతుడు. అయ్యా ఏమైంది మళ్ళీ క్లాప్స్ కొట్టడం ఆపేసినావు?
మధ్యలో కొడతాం మళ్ళీ. అయ్యో
మెల్ల మెల్ల మూతి వాగలేదు.
ఇగో ఇప్పుడు ఇట్లా కొడుతుంది.
చెయ్యి, మూతి వాగల కొట్టావు.
కరెక్టే కొడుతున్నాను.
కరెక్ట్గా కొడుతున్నావు, కొట్టు. చెయ్యి. ఏమేమో చేస్తున్నావు, మధ్యలో పుషాస్ కొడుతున్నావు.
వాటర్ తాగొస్తావు,
అయిపోయింది. 20 చేసి ఆపిండు.
వాటర్ తాగొస్తాడా?
మధ్యలో వాటర్ ఎందుకు 150 చేసాక తాగుతున్నావు కదా
150 అంటే చేస్తా అని చెప్పిన, మధ్యలో ఆగనని చెప్పినానా?
మధ్యలో ఆగడా.
ఆగుతా బరాబర్.
అట్లా చేస్తే కారణం ఎట్లా అంటే అన్ని కాని పనులు చేస్తాడనమాట. 150 చేస్తున్నాడు, 20 చేసిండు, ఆపేసిండు. మళ్ళీ వాటర్ దానికి పోతున్నా అని చెప్పేసి అంటాడు. ఎట్లా అంటే మళ్ళీ తిప్పి కొడితే 20 రోజులు 6 ప్యాక్ రావాలి. అదో అద్దంలో చూసుకుంటాడు ఒకటికి 2 సార్లు పెరిగిందా పెరిగిందా అని. గాయస్ ఇగో వర్కౌట్ చేయమంటూ వచ్చి అద్దం ముంగట చూసుకుంటాడు.
సంవత్సరాల నుంచి చేస్తున్నా.
అలా సగం సగం ఏమేమో చేస్తున్నా అప్పటి సంది. అగో
అయ్యో నేను వర్కౌట్ చేసుకుంటా. డంబెల్ 30 కేజీలు లేపలేము మనం, కానీ వేరే
30 కిలోల డబ్బులు, 20 కిలోల డబ్బులు అని చెప్పి అప్పటి సంది చేస్తాడు. అద్దం ముంగటికి వచ్చి
20 కేజీలు లేపాలా? 20 20 40 కేజీలు లేపాలా? ఇప్పుడు చూడు, డ్రెస్ సవాలా, జిమ్ సవాల్ చూడు.
అద్దం ముంగటికి వచ్చి అన్ని ఇవే పనులు. జిమ్ సవాలంట చూపిస్తా చూడండి మీకు. ఏమో చేస్తుండు గాయస్, చూడండి చూడండి చూడండి.
చెస్ట్ కొట్టేసా 20.
2 చేస్తాడు, కింద పడతాడు అంతే.
రెండా? జై శ్రీరామ్.
సరే చెయ్యి, చూస్తా చెయ్యి.
యా
రావట్లేదా?
ఇగో బలవంతానికి చేస్తుంది గాయస్.
అన్న, నువ్వు అట్లా అంటే తీసేస్తా.
మెడలు పట్టుకుంటాయి, మెడలు పట్టుకుంటాయి.
బిడ్డలు ఎందుకు పట్టుకుంటే అటు చూడు.
చెయ్యి, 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 చెయ్యి. నాలుగైనా గైస్. ఇగో ఐదు ఆపేసి, అగో ఐదు మస్తు ఆపేసాడు.
మస్తు ఐదు మనకు, మస్తు మస్తు. ఇవి నువ్వు రెండే చేస్తావు కదా, నేను నాలుగు చేసిన
ఎన్ని చేస్తా అన్నాడు గైస్? ఓ 20 చేస్తా, 20 తోటి 20 చేస్తా అన్నాడు. 5 రెప్స్ కొట్టిండు. అగో ఆడ పెట్టేసాడు. ఇట్లే ఎంతే కాని పని తోటి ఇవన్నీ ఏం కాదు చేయలే.
అన్న, మొత్తం కట్ చేసినావు కదా అన్న, మొత్తం కట్ చేసినావు కదా, నాకు తెలుసు, నువ్వు అందుకే అట్లా అంటున్నావు.